నమస్తే మిత్రులారా, మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy నిజంగానే నల్లమల్ల పుల అంటే నేను మాత్రం దాన్ని తిరస్కరిస్తాను. ఎందుకంటే అధిష్టానం చెప్పు చేతుల్లో ఉంది ఈ వ్యవహారాలన్నీ. ఏం చేయాలన్నా కూడా అధిష్టానం చెప్తేనే తెలంగాణలో చేయాలి. అదే వ్యవహారం నిన్న ముఖ్యమంత్రి revanth reddy గారు 55వసారి శనివారం ఢిల్లీకి పోయిన వ్యవహారం చిలికి చిలికి గాలివాన అయినట్టు revanth reddy కథ కూడా నిజంగానే చెప్తాడు కదా, నేను ఎక్కడ పోయినా ఎదిరిస్తా, అడుగుతా, తొక్కుతా, పట్టి నారదీస్తా అనే మాటలపైన ఎందరో మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. కానీ రాష్ట్రాన్ని ఆగంపాలు చేసి ఈరోజు పరిపాలించడం సరిగా చేతనగాక రాష్ట్రాన్ని దోచుకునే లక్ష్యంగా పెట్టుకున్న ఈ ప్రభుత్వాన్ని పిలిచింది అధిష్టానం. మరి అధిష్టానం ఏమన్నది? మరి నల్లమల్ల పులి అక్కడ పోయి గర్జించిందా లేకుంటే ఆ పిల్లి లెక్క రాగం తీయడం మొదలుపెట్టిందా అనేది మనం క్లియర్ కట్గా తెలుసుకోవాలి మిత్రులారా. అయితే వ్యవహారం చూసుకుంటే పాలిస్తున్నారా పీడిస్తున్నారా, అసలు టాపికే అది. పాలిస్తున్నారా పీడిస్తున్నారా? ఏమంటారు ప్రజలారా? revanth reddy పాలిస్తున్నాడా లేకుంటే పీడిస్తున్నాడా? మీరే చెప్పాలి. చూడండి, రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, మీ వాటాల పంచాయతీ ఏంటి, గంతో బెదిరించడం ఏంటి, పరిపాలన చేస్తున్నారా లేదంటే బెదిరింపులు చేస్తున్నారా? ఏదైనా ఉంటే లోపల మాట్లాడుకోవాలి, కానీ ఇలా రచ్చకెక్కడం ఏంటి అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఇటీవల మంత్రి కొండా సురేఖ కూతురు చేసిన వ్యాఖ్యలపై హైకమాండ్ ఆరా తీసినట్లు సమాచారం. మీ వల్ల పార్టీకి ఫుల్ డ్యామేజ్ వస్తుందని, తీరు మార్చుకోకపోతే ఇక ఊరుకునేది లేదంటూ సీఎంకు వార్నింగ్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. ఏందా వార్నింగ్ మిత్రులారా అంటే, ఈ పంపగల పంచాయతీ ఏంటి, లోపల జరగాల్సిన ఇష్యూని రచ్చ చేసి రోడ్డున పడేస్తారా, నీ వల్ల పార్టీకి ఫుల్ డ్యామేజ్, ఇట్లనే చేస్తే ఇక ఊరుకునేది లేదు, ఇప్పటికే జరిగిన నష్టం చాలు, తీరు మార్చుకుంటే మంచిది, లేదంటే మేం చేయాల్సింది చేస్తాం. మంత్రుల వివాదంపై రేవంత్ రెడ్డిపై అధిష్టానం గరమైంది, ఆగ్రహమైంది. సరే చూద్దాం ఇక్కడ. ఇగో ఇది వ్యవహారం. మీనాక్షి నటరాజన్ గారు మనకు సైలెంట్గా అవపడుతుంది కదా, ఆవిడ గారు తెలంగాణ రాష్ట్రంలో వచ్చినప్పటి నుంచి సైలెంట్గా వస్తుంది. అయితే ఈ అన్నిటిపైన అధిష్టానం ఎవరిని ఆరాధిస్తుంది? మీనాక్షి నటరాజన్ గారిని ఆరాధిస్తుంది. అయితే మీనాక్షి నటరాజన్ గారు ఏం చెప్పారంటే, ఇక్కడ పరిపాలన జరగట్లేదు సార్, అంతా దోచుకునే వ్యవహారమే జరుగుతుందని అధిష్టానానికి ఫిర్యాదు చేశారు మీనాక్షి నటరాజన్ గారు. సరే, revanth reddy మన నల్లమల్ల పులి ఆడికి పోగానే గర్జించాడా అంటే పిల్లి లెక్కనే రాగాలు తీయడం జరిగింది. మన ముఖ్యమంత్రి revanth reddy గారు అక్కడ పులి లెక్క గర్జించలేదు, పిల్లి లెక్క రాగాలు తీయడం మొదలుపెట్టారు. అయితే ఏమని చెప్పారు? నీ వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది, మరోసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటట్టు లేదు, ఈ గన్నులు పెట్టుకొని బెదిరించుడు ఏంది, ఈ వ్యవహారం ఏంది, ఈ వసూల దందా ఏంది, మీరు ఈ మాటని రచ్చకెక్కించి రోడ్డుకి ఎందుకు ఎక్కించారు, దీన్ని సైలెంట్గా మీరు అనుకుంటే అయిపోయేది కదా, మరి ఇంత ఘోరం ఎందుకు చేశారు, ఇంత దారుణానికి ఎందుకు పాల్పడ్డారు అనే దాని గురించి క్లియర్ కట్గా mallikarjun kharge అధిష్టానం రేవంత్ రెడ్డిని ఉతికారేసింది. ఉతికారేసిన పిదప ఏమన్నారు? అర్థం చేసుకొని చక్కదిద్దుకుంటే మంచిది, లేదంటే మేము రంగంలో దిగాల్సి ఉంటుంది, మేము చేయాల్సింది మేము చేస్తామంటే ఏం చేస్తారో తెలుసా? ముఖ్యమంత్రి revanth reddy గారిని ఆ పదవి నుంచి తొలగించేసి వార్డ్ మెంబర్ గానో, ఓ సర్పంచ్ గానో, ఓ జెడ్పీటీసీ గానో, ఓ ఎంపీటీసీ గానో అలా నియమించేస్తారు. ఎందుకంటే మంత్రి పదవులు ఏది ఖాళీగా లేవు. అందుకనే ఆయనకు ఎమ్మెల్యే పోస్ట్ ఇస్తారంటే ధైర్యంగా ఆ కొడంగల్లా కొండారెడ్డిపల్లిలా తిరిగే అంత ఇది కూడా లేదు రేవంత్ రెడ్డికి. ఆడ ఫ్యాన్ ఫాలోయింగ్ మొత్తం పడిపోయి ఆడ ఉన్న ఫాలోయింగ్ మొత్తం బీఆర్ఎస్దే ఉంది తప్ప రేవంత్ రెడ్డిది ఏది లేదు. ఇక నిన్ను అటకెక్కిచ్చేస్తాం, నీ ప్లేసులో వేరే ఒకతన్ని తీసుకొచ్చి మేము ముఖ్యమంత్రి చేస్తాం అనేది బల్లా గుద్ది చెప్పేసింది అధిష్టానం. రేవంత్ రెడ్డిని బెదిరించింది. రేవంత్ రెడ్డిని అసలు ముఖ్యమంత్రిలా నువ్వు వ్యవహరిస్తున్నావా? ఒక్కటి చెప్పు revanth reddy, నీకేమైనా అర్థమవుతుందా? అటు మొదలు rahul gandhi, తర్వాత mallikarjun kharge, తర్వాత అధిష్టానం పెద్దలందరూ ఏకమయ్యి రేవంత్ రెడ్డికి హితబోధనలు చేశారు. రేవంత్ రెడ్డికి ఎలా పరిపాలన చేయాలి, మనం దోసుకున్నది ఎట్లా దాచుకునేటట్టు అవ్వాలి, రాష్ట్రాన్ని దోచుకున్న ప్రజలకు ఎందుకు తెలియాలి. అధిష్టానం ఏమంటుంది, మీరు అవినీతి చేయండి కానీ గుట్టు చప్పుడు కాకుండా చేసుకోండి అనేది ఇక్కడ అంటుంది. నేను చదివాను కదా, ఏమని అంటుంది చూడండి. ఏదైనా ఉంటే లోపల మాట్లాడుకోవాలి కానీ ఇలా రచ్చకెక్కడం ఏంటి అంటున్నాడు. మీరు ఏమైనా దోసుకుంటే లోపల దోసుకోండి, రాష్ట్రాన్ని మొత్తం అమ్మేయండి, తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీయండి, ప్రజల చేతిలో బొచ్చెలు పెట్టుకోండి, అడుక్కునేలా చేయండి, ఆ అడుక్కున్న పైసలు వచ్చినవి కూడా మీరే దోసుకోండి అనేది అధిష్టానం చెప్తా ఉంది. ఎవరికి చెప్తా ఉంది? మన తెలివైన గర్జించే నల్లమల్ల పులికి హితబోధన చేసింది అధిష్టానం. ఏమని? దోచుకోండి బిడ్డ, దోసుకోండి, మీరు కాకుంటే ఎవరు దోసుకుంటారు? నీ వల్లే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నీ వల్లనే మేము ప్రచారాల్లో తిరగగలుగుతున్నాం. ఈరోజు ఎక్కడ ప్రచారాల్లో కూడా మన హెలికాప్టరే వస్తుంది, ఎక్కడ ప్రచారాల్లో కూడా డబ్బు కావాలన్నా కూడా మీరే పంపిస్తున్నారు. కానీ మీరు దోచుకోండి, అనవసరంగా ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో దోచుకున్నది గన్బెట్టుకున్నది ఎందుకు పబ్లిష్ చేసుకుంటున్నారు? మీరు గుట్టు సప్పుడు కాకుండా సంపాదించుకోండి, దోసుకోండి అని అధిష్టానము సర్ది చెప్పి పంపించిందన్నమాట. అర్థమైందా? నిజానికి నాకు అనిపిస్తుంది ఈరోజు రాష్ట్ర ప్రజలే అమాయకులే లాస్ట్కి. ఈరోజు revanth reddy వస్తే ఏదో ఇస్తాడు, మార్పు చేస్తాడని ఎందరో మంది నమ్మారు. నమ్మకంలో తప్పులేదు.
కానీ ఈరోజు ప్రజల్నే అమాయకులు చేసేసి వారి బ్రతుకులతో ఆడుకొని సమస్యలతోటి ఆడుకుంటూ ఈరోజు రాష్ట్రాన్ని దోచుకునే కార్యక్రమంలో గతంలో కేసీఆర్ గారు అగ్రికల్చర్ని మెయింటైన్ చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం గన్ కల్చర్ని మెయింటైన్ చేసింది. గన్ కల్చర్ని, అగ్రికల్చర్కి గన్ కల్చర్కి చాలా తేడా ఉంది. అగ్రికల్చర్ వల్ల తెలంగాణ రాష్ట్రం టాప్లో నిలిచింది. గన్ కల్చర్ వల్ల ఈరోజు వ్యవహారం బండ మీద పడింది, తెలంగాణ రాష్ట్రం మొత్తం బద్నామైపోయింది. అధిష్టానం కూడా ఇదే చెప్పింది, దోచుకుంటే దోచుకోండి, బట్ కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు రానియకండి. మనం ఇంకో 50 ఏళ్ళు పరిపాలించాలా, మన 60 ఏళ్ళ చరిత్ర ఒక తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రుచి చూపించాలా అనుకుంటూ అధిష్టానం సర్ది చెప్పి నిదానంగా నిబద్ధతతోటి ఇలా ఉండు, అలా ఉండు, అందరిని అలా సాదుకో, ఈ శాఖ నుంచి డబ్బులు వస్తే ఆ విధంగా చేయి, ఈ విధంగా చేయి అనుకుంటూ మంచిగా ప్రిపేర్డ్గా ట్రైన్ చేసి పంపించారు మన అనుమల revanth reddy గారిని. సో నువ్వు తీరు మార్చుకోకుంటే మేము నిన్ను మారుస్తాం. ఏమంటున్నారు? నువ్వు తీరు మార్చుకోకుంటే మేము నిన్ను మారుస్తాం అనేది ఇక్కడ బ్రహ్మాండంగా పేలుతున్న ముచ్చట మిత్రులారా.